హోమాలు చేసినటువంటి సంపాదాంచ మంత్రంతో చేసినటువంటి నెయ్యితోని అమ్మవారికి.
నమః. మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి శ్రీ మహా దుర్గాదేవి దేవత ప్రతిష్ట. గురు శుక్ర శని ఈరోజు తృతీయ దివసము అమ్మవారి దుర్గామాతను ప్రతిష్ఠించుకుంటున్నాము. అయితే గత వందల సంవత్సరాల క్రితం ఉన్నటువంటి ఒక దుర్గామాత మరి ఈరోజు మరి శిల్పి రూపంలో మరి ఆహ్వానం చేసుకోవడం జరిగింది. మన నాగులపల్లి గ్రామస్తుల సహకారంతో మరి పురజనులతోటి అందరూ కూడా భక్త బృందంతో మూడు రోజులు అంగరంగ వైభవంగా ఈరోజు ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఐదు నిమిషంలకు అమ్మవారి ప్రతిష్ట యంత్రస్థాపన జరిగింది. కావున మరి ఈరోజు సాయంకాలము బోనాలు, రేపు ఉదయము బోనాలు ఉంటాయి. ఈరోజు సాయంకాలము కుంకుమార్చనలు, ఈ మూడు రోజుల కార్యక్రమం ఉంటుంది. జై శ్రీ మాత్రే నమః.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.